సువార్త 3వ అధ్యాయము 22 నుండి 30 వచనాలు మనం గమనిస్తున్నప్పుడు బాప్తిస్మిస్తున్నటువంటి యోహాను యొక్క పరిచర్యలో ఒక అంశాన్ని మనం గుర్తిస్తున్నాం. 30వ వచనంలో బాప్తిస్మిచ్చి యోహాను ఈ విధమైన మాటలు పలుకుతున్నాడు. ఈ నా సంతోషం పరిపూర్ణమైనది, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. చాలా ఉన్నతమైనటువంటి స్టేట్మెంట్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గూర్చి బాప్తిస్మిస్తున్నటువంటి యోహాను తెలియజేస్తున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. సాధారణంగా ప్రతి వ్యక్తి కూడా తను వెళుతున్నటువంటి మార్గంలో కావచ్చు, తను పనిచేస్తున్నటువంటి స్థలంలో కావచ్చు, తాను కలిగి ఉన్నటువంటి ప్రతి పరిస్థితిలో కూడా తానే గొప్పవాడిగా పరిగణింపబడాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉంటా ఉంటాడు. ఆలోచనకు అనుగుణంగా తన యొక్క క్రియలు కొనసాగిస్తూ ముందుకు వెళుతుంటాడు. అయితే క్రీస్తు యొక్క రాజ్యంలో బాప్తిస్మిస్తున్నటువంటి యోహాను ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అని చెప్పి క్రీస్తును గొప్ప చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే దేవుని యొక్క రాజ్యంలో ఎవడైతే తను తాను తగ్గించుకుంటాడో వాడు హెచ్చించబడతాడు అని చెప్పి లేఖనాలు మాట్లాడుతున్నప్పుడు మనం కలిగి ఉన్నటువంటి ప్రతిదానికి కూడా కారణభూతుడైనటువంటి యేసుక్రీస్తుని విశ్వాసులమైనటువంటి మనము గొప్ప చేయవలసినటువంటి అవసరత దేవుని రాజ్యంలో ఉంది. అది ఎరిగినటువంటి బాప్తిస్మిచ్చి యోహాను ఏం చెప్తున్నాడంటే ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసినటువంటి వాడినై ఉన్నాను అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. ఎందుకు ఈ విధమైనటువంటి స్టేట్మెంట్ని బాప్తిస్మిచ్చి యోహాను తెలియజేస్తున్నాడు, ఆయన ఎందుకు హెచ్చవలసినటువంటి వాడు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు మొట్టమొదటిగా 1వ అధ్యాయము 29వ వచనంలో ఈ విధమైనటువంటి మాటలు రాయబడి ఉన్నవి. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. తను తాను చూసుకుని లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల నేనే అని చెప్పట్లా. యేసుక్రీస్తును చూచి లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, అందుకు ఆయన హెచ్చవలసినటువంటి వాడై ఉన్నాడు, నేను తగ్గవలసినటువంటి వాడై ఉన్నా. ఈరోజు ఈ సమాజంలో, క్రైస్తవ సమాజంలో కావచ్చు, లేకపోతే దేవుని ద్వారా మేలు అనిపిస్తున్నటువంటి ఈ భూ ప్రపంచంలో ప్రతివాడు కూడా తను తాను హెచ్చించుకుంటున్నాడు. ఏ స్థాయికి అంటే దేవునికి, దేవుని కుమారుడు కంటే హెచ్చైనటువంటి స్థాయిలో హెచ్చించుకునేటువంటి ప్రయత్నం, వాడుకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి, వాడుకున్నటువంటి భౌతిక సంబంధమైనటువంటి స్థితిగతులను బట్టి. మరి ఆయన ఎందుకు హెచ్చవలసినటువంటి వాడై ఉన్నాడంటే మనుషులందరూ కూడా కలిగి ఉన్నటువంటి పాపమును ఉండి ఆయన మాత్రమే విడిపించగలడు. ఆ పాప భారాన్ని ఆయన మాత్రమే మోయడానికి సంసిద్ధపడినటువంటి వాడు ఉన్నాడు. ఆయన మాత్రమే ఏర్పాటు చేయబడినటువంటి వాడు ఉన్నాడు. కాబట్టి ఆయన హెచ్చవలసినటువంటి వాడై ఉన్నాడు, నేను తగ్గవలసినటువంటి వాడినై ఉన్నానని బాప్తిస్మ ఇచ్చి యోహాను గుర్తెరిగాడు. ఈరోజు నువ్వు నేను ఆత్మ సంబంధమైన జీవితంలో ఆ విషయాన్ని గుర్తిస్తే ఖచ్చితంగా ప్రతి స్థలంలో ప్రభువుని హెచ్చించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. రెండవది, ఎందుకు బాప్తిస్మ ఇచ్చి యోహాను ఈ విధమైనటువంటి స్టేట్మెంట్ని ఇచ్చాడు అనే విషయాన్ని గుర్తిస్తున్నప్పుడు 1వ అధ్యాయం 30వ వచనంలో నా వెనుక ఒక మనుషుడు వస్తున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనక నాకంటే ముందడు వాయనని నేను ఎవరిని గురించి చెప్తున్నా ఆయన ఈయన. ఆయన నాకంటే ప్రముఖుడు అనే విషయాన్ని గుర్తించాడు బాప్తిస్మ ఇచ్చే యోహాను. అందుకనే ఆయన హెచ్చవలసినటువంటి వాడై ఉన్నాడు, నేను తగ్గవలసినటువంటి వాడిని ఉన్నాను అనే విషయాన్ని ఆ ధైర్యంగాను సమాజం మధ్యలో ఆయన ఆ విధమైనటువంటి ఒప్పుకోళ్ళు ఒప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు ప్రభు ద్వారా మనం అన్నీ అనుభవిస్తున్నాం, సేవకులంగా కావచ్చు, విశ్వాసులంగా కావచ్చు. కానీ ప్రభునే ప్రశ్నించేటటువంటి స్థాయికి, ప్రభు యొక్క దైవత్వాన్ని విమర్శించేటటువంటి స్థాయికి, ప్రభుని ఏ స్థితిలో ఉంచాలో కూడా ఈ మానవ మాతృలు నిర్మించేటటువంటి స్థాయికి దిగజారిపోయారు. ఒక విషయాన్ని నువ్వు నీ ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో గుర్తించగలిగితే ఏంటి ఆ విషయం? ఆయన నీకంటే ప్రముఖుడు అనేటువంటి విషయాన్ని గుర్తిస్తే ఆయన ఎదుట నిన్ను తగ్గించుకుని ఆయన్ని హెచ్చించేటటువంటి ప్రయత్నం చేస్తావు. నీ నా దౌర్భాగ్యం ఏంటంటే ఆయనకంటే మనమే గొప్పవాళ్ళగా ఫీల్ అయిపోతున్నాం. ఏదో 2-3 సంఘాల్లో పనిచేసేటప్పటికి, లేకపోతే ఒక ప్రసంగం చెప్పేటప్పటికి, లేకపోతే కొంతమంది ఫాలోవర్స్ మనకంటే ఏర్పడేటప్పటికి, వాడు వీడు ఈ సోషల్ మీడియాలో నీ అంత తోపు లీడర్ అనేటప్పటికి ప్రాణం పెట్టినటువంటి క్రీస్తునే కాదనేటువంటి దౌర్భాగ్య స్థితిలోకి నేడు క్రైస్తవ సమాజం దిగజారిపోయింది. కానీ యోహాను అంటున్నాడు, ఆయన హెచ్చవలసినటువంటి వాడై ఉన్నాడు, నేను తగ్గవలసినటువంటి వాడినైనా. కారణం ఏంటంటే మొదటిది, లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల ఆయన మాత్రమే. రెండవది, ఆయన ప్రముఖుడు కనుక ఆయన నాకంటే ముందరవాడు అనే విషయాన్ని గుర్తించాడు. మూడవది, ఎందుకు ఆయన హెచ్చవలసినటువంటి వాడై ఉన్నాడు అనే విషయాన్ని గుర్తిస్తున్నప్పుడు 3వ అధ్యాయం 26వ వచనంలో మనం ఒక విషయాన్ని ఆలోచన చేయొచ్చు. నిత్యం అనేటువంటి అంశము క్రీస్తు వారి ద్వారా దేవుడు వాగ్దానం చేశాడు. లేకపోతే ఈరోజు గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి పాస్టర్ల ద్వారా, దైవ సేవకుల ద్వారా, లేకపోతే పెద్ద పెద్ద సంస్థలు స్థాపించి నడిపిస్తున్నటువంటి వ్యక్తుల ద్వారా నిత్యజీవాన్ని దేవుడు వాగ్దానం చేయాలి. కేవలం క్రీస్తు వారి ద్వారా క్రీస్తునందు నిత్యజీవాన్ని వాగ్దానం చేశాడు. ఒకవేళ ఆ నిత్యజీవాన్ని వాగ్దానం చేసి మనకు సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఆ సువార్తకు గనక లోబడకపోతే దేవుని యొక్క ఉగ్రత భయంకరమైన రీతిలో మనకు వస్తుంది అని చెప్పి తెసలోనికి రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు తెలియజేస్తున్నాడు. ఆ ఉగ్రత నుండి తప్పించుకుంటానికి ఆయన హెచ్చవలసినటువంటి వాడై ఉన్నాడు, మనం తగ్గవలసినటువంటి వాడమని. ఆ విషయాన్ని బాప్తిస్మిచ్చి యోహాను గుర్తించాడు. ఈరోజు నీ ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో క్రీస్తు యొక్క ఔన్నత్యము, క్రీస్తు యొక్క ఉన్నతమైనటువంటి ఆధిపత్యము, అధికారము, ఆయన ఎంతటి ఘనుడో, ఎంతటి ఉన్నతమైనటువంటి వ్యక్తో నువ్వు గుర్తించగలిగితే ప్రతి క్రియను బట్టి ఆయనని హెచ్చిస్తూ నిన్ను నువ్వు ఆయన ఎదుట తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తావు. కానీ నీ అవివేకము, నీ అవివేక హృదయము, నీలో ఉన్నటువంటి ఆ యొక్క అజ్ఞానము ఏం చేస్తుందంటే దేవుని కుమారుడు కంటే హెచ్చైనటువంటి స్థితిలో నిన్ను నువ్వు హెచ్చించుకుంటానికి నిన్ను పురుకొల్పుతుంది. ఎప్పుడూ మన విషయం మర్చిపోకూడదు. మన పాప భారాన్ని తీయడానికి నియమింపడినటువంటి వ్యక్తి, తను తాను వాలంటరీగా సమర్పించుకున్నటువంటి వ్యక్తి క్రీస్తు ప్రభు.
ఆయన దైవత్వంలో ఉన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన తను తను ఉపేక్షించుకుని రిక్తుడిగా మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆ విషయాన్ని మర్చిపోమాక. ఆయన రాబట్టే ఈరోజు ఈ బైబిల్ గ్రంథాన్ని పట్టుకుని దాని మీద బ్రతికేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఆయన్ని హెచ్చించు, ఆయన్ని తగ్గించేటటువంటి ప్రయత్నం చేయమాక. అదే క్రమంలో ఆయన అందరికంటే ఘనుడు అనేటువంటి విషయాన్ని గుర్తించు. ఆయన సృజించబడినటువంటి వ్యక్తి కాదు, రక్తమాంసములు ధరించుకున్నటువంటి వ్యక్తిగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన్ని తక్కువ చూసే ప్రయత్నం చేస్తున్నామేమో. కాబట్టి అటువంటి ఆలోచన విధానం ఉంటే మార్చుకో. యోహాను చెప్తున్నాడు, ఆయన అందరికంటే ఘనుడు గనుక ఆయన ముందటి వాడయ్యాడు అనే విషయాన్ని గుర్తిస్తున్నాడు. తదుపరి నిశ్చయం అనేటువంటి అంశము దేవుని నువ్వు ఆయన ద్వారా ఆయన యందు వాగ్దానం చేశాడు కనుక అది పొందుకోవడానికి మనకి ఆయన యొక్క మరణము, సమాధి, పునరుత్థానం అనేటువంటి సువార్త మనకు ప్రకటింపబడుతుంది. ఆ సువార్త కనుక మనకు లోబడకపోతే అది నియమించినటువంటి దేవుని యొక్క ఉగ్రత మన మీదకి వస్తుంది. కాబట్టి అది గుర్తెరిగి ఆయన్ని హెచ్చించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఆయన ఎదుట మనల్ని మనం తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నువ్వు అనుభవిస్తున్నటువంటి ప్రతి ఆశీర్వాదానికి కారణభూతుడు ఆయన యేసుక్రీస్తు. ఆయన అనేటువంటి ఆ నామం లేకపోయినా, ఆయన అనేటువంటి వ్యక్తి లేకపోయినా ఈరోజు నీ నా జీవితాలకి అర్థం లేదు. కాబట్టి యోహాను ఆయన హెచ్చవలసినటువంటి వాడై ఉన్నాడు, నేను తగ్గవలసినటువంటి వాడిని అయి ఉన్నాను అనే విషయంలో తన యొక్క ఉన్నతమైనటువంటి స్టేట్మెంట్ ఇస్తూ దానిలో ఉన్నటువంటి ఆ విషయాలను మనకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. తర్వాత 1:34 వచనంలో ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకుని సాక్ష్యం ఇస్తున్నాడు. ఎందుకు ఆయన హెచ్చవలసినటువంటి వాడై ఉన్నాడు, మనం తగ్గవలసినటువంటి వాడై ఉన్నాడు అంటే ఆయన దేవుని కుమారుడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా దేవుని కుమారులుగా పిలువబడతారు. కాబట్టి ఆయన దేవుని కుమారుడు అనేటువంటి ఆ ఉన్నతమైనటువంటి రుజువుని ఎరిగినటువంటి వాడుగా సాక్ష్యం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడని నువ్వు గుర్తిస్తే ఆయన్ని హెచ్చించేటటువంటి ప్రయత్నం చేయి. నీ ఆత్మ సంబంధమైన జీవితంలో ప్రతి విషయంలోనూ ఆయనకు లోబడేటువంటి ప్రయత్నం చేయి. తద్వారా దేవుని నామాన్ని మహింపరచబడుతుంది. క్రీస్తుని గౌరవించకుండా, క్రీస్తుని సన్మానించకుండా నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, దేవుణ్ణి గనపరుస్తున్నాను, దేవునికి మహిమను ఆరోపిస్తున్నాను అంటే అది అజ్ఞానులు చేసేటటువంటి పని. మాట చేత కానీ క్రియ చేత కానీ మనం ఏం చేసినా సరే అది క్రీస్తు వారి ద్వారా దేవుడికి తెలియజేయాలి. అప్పుడు దేవుని నామం మహింపరచబడుతుంది. వితౌట్ జీసస్ నువ్వేం చేసినా సరే ఏమీ లేదు. కాబట్టి విషయాన్ని గుర్తించి ఆయన హెచ్చవలసినటువంటి వాడై ఉన్నాడు, మనం తగ్గవలసినటువంటి వారమైన మన ఆత్మ సంబంధమైన జీవితంలో ఆయన ఎదుట మనల్ని మనం తగ్గించుకుని ఆయన నామానికి మహిమను ఆరోపించేటువంటి ప్రయత్నం చేద్దాం.